శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. పుష్పయాగం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వరునికి అత్యధిక పుష్పాలతో చేసే కైంకర్యం పుష్పయాగం. శ్రీనివాస మంగాపురంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా వెలసిన వెంకన్నకు ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల అనంతరం ఈ పుష్పయాగం జరుగుతుంది. పది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో ఏవైనా లోటుపాట్లు, దోషాలు, పొరపాట్లు ఉంటే క్షమించమని వేడుతూ పరిహారార్థంగా చేసే యాగమే పుష్పయాగం. పుష్పయాగం రోజున ఆలయంలో రెండవ అర్చన నైవేద్యం అనంతరం దేవేరుల సమేతంగా స్వామివారి ఉత్సవాలను కళ్యాణ మంటపానికి వేంచేపు చేసి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు వివిధ రకాల పుష్పాలతో, పత్రాలతో వేడుకగా పుష్పయాగం నిర్వహిస్తారు. ఉభయ దేవేరుల సహిత శ్రీ వెంకటేశ్వరునికి పాదాల నుండి హృదయం దాకా తాకే వరకు పుష్పాలతో అర్చన చేస్తారు. తరువాత ధూపదీప నీరాజనాలను సమర్పించి పుష్పాలను తొలగిస్తారు. ఇలా పలుమార్లు పలు రకాల పుష్పాలతో పుష్ప కైంకర్యాలను నిర్వహిస్తారు. చివరగా పుష్పార్చన చేసి హారతి సమర్పించడంతో పుష్పయాగం పూర్తవుతుంది. ఈ పుష్పయాగ కైంకర్యంలో వివిధ రకాల పుష్పాలు, పత్రులు ఉపయోగిస్తారు. వాటి విశేషాలు తెలుసుకుందాం. చామంతులు ప్రకాశవంతమైన పసుపు పచ్చని వర్ణంతో గుండ్రని చిన్న పల్లెలో సీతమ్మవారి చూడామణిలా సొగసుగా ఉంటుంది చామంతి పువ్వు. పసుపు రంగు విజయానికి సంకేతం. వీటితో స్వామిని, అమ్మవార్లను అర్చించడం వల్ల మనం చేసే మంచి పనులన్నీ సఫలమై విజయాలను కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. గన్నేరు పూలు లేత ఎరుపు రంగులో ఐదు రెక్క రేకులతో అతి సన్నని కేసరాలతో అందంగా ఉంటుంది గన్నేరు పువ్వు. అలుమేలు మంగమ్మకు ప్రీతికరమైంది. వీటితో స్వామిని, అమ్మవార్లను అర్చించడం వల్ల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని శాస్త్రం వచనం. సన్నజాజులు తెలుపు రంగులో సన్నగా, నాజుగ్గా, ముత్యాల్లాగా అందంగా ఉంటాయి. మంచి సువాసన కలిగి ఉంటాయి. తెలుపు రంగు స్వచ్ఛతకు చిహ్నం. వీటితో స్వామిని, అమ్మవార్లను అర్చించడం వల్ల మనలోని దురాలోచనలు పోయి మనసులు స్వచ్ఛమవుతాయని, మనశ్శాంతి చేకూరుతుందని శాస్త్రవచనం.
మల్లెలు ఇవి తెలుపు రంగులో ఉండి అత్యంత సువాసన వెదజల్లుతూ వెద వెదజల్లుతూ రసానుభూతిని కలిగిస్తాయి. వీటితో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల దాంపత్య జీవితంలో ఒడిదు ఒడిదుడుకులు లేకుండా జీవితం సాఫీగా సాగుతుంది. సంతానం లేని వారికి సత్సంతాన భాగ్యం కలుగుతుందని శాస్త్రవచనం. మొల్లలు ఇవి తెలుపు రంగులో అందంగా ఉంటాయి. ఉష్ణాన్ని తగ్గించి చలువ చేసే గుణం వీటిల్లో ఉంది. అట్టి మొల్లలతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల జీవితం ప్రశాంతంగా సంతోషంగా సాగుతుందని శాస్త్రవచనం. గుండు మల్లెలు ఇవి ఇవియును మల్లెల్లో ఒక రకం. వీటినే బొండు మల్లెలు అని కూడా అంటారు. వీటి సువాసన మామూలు మల్లెల వాసన వలె ఉంటుంది, కానీ ఆకారం భిన్నంగా ఉంటుంది. చిన్న చిన్న రేకులు వర్తులంగా ఒత్తుగా ఉండి చిన్న చిట్టి తెల్ల గులాబీలాగా ఉంటుంది. అత్యంత సువాసన కలిగి రసానుభూతిని కలిగిస్తుంది. వీటితో ఆ ఆది దంపతులను అర్చించడం వల్ల మనసులో కల్మషాలు తొలగి మనసు ఉత్తేజితమవుతుంది. దంపతుల మధ్య ఏవైనా అరమరికలు ఉన్నా తొలగిపోయి అన్యోన్యత చేకూరుతుంది. ఆయురారోగ్యాలు సంపదలు కలుగుతాయని శాస్త్రవచనం. గులాబీలు అందంగా ఉండి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. గులాబీలు అందానికి, అత్యధికతకు, హుందాతనానికి ప్రతీక. గులాబీ సోయగం సువాసనలతో పాటు రక్తాన్ని శుభ్రపరిచి రక్తవృద్ధి చేసి శరీరకాంతిని తేజస్సును పెంపొందించే గొప్ప ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. వీటితో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల మనకు మంచి ఆరోగ్యం, ఉత్సాహం కలుగుతాయి. కుటుంబంలోనూ సమాజంలోనూ ఆదరణ, గౌరవం కలుగుతాయని శాస్త్రవచనం. తెల్ల తామరలు. తామరలు వివిధ వర్ణాలలో ఉంటాయి. ఎన్ని ఉన్నా తెల్ల తామర, ఎర్ర తామర శ్రేష్టమైనవి. స్వచ్ఛతకు, నిర్మలత్వానికి, శాంతికి చిహ్నం. తెల్ల తామర సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనది. తెల్ల తామర ఆ దేవి ఎల్లప్పుడూ తెల్ల తామర మీద ఆసీనురా ఆసీనురాలై ఉంటుంది. సకల విద్యలకు, సకల కళలకు అధిదేవత శ్రీ సద సరస్వతీదేవి. సరస్వతీదేవికి ప్రీతికరమైన తెల్ల తామరలతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల మనలోని దురాలోచనలు, దుర్బుద్ధులు తొలగిపోయి మనస్సు స్వచ్ఛమవుతుంది. మనలోని అవివేకం తొలగి వివేకం కలుగుతుంది. విద్యలు, కళలు మనకు బాగా అబ్బుతాయి. మనం చేసే వృత్తి పనుల్లో మనకు మంచి నైపుణ్యం కలిగి పనులను చాకచక్యంగా, సమర్థవంతంగా చేసి సత్ఫలితాలు పొందుతాం అని శాస్త్రవచనం.
ఎర్ర తామర ఇది లేత ఎరుపు రంగులో ఉంటే గన్నేరుల గన్నేరుల రంగులో ఉంటుంది. దీని సొగసు సౌకుమార్యం మాటలకందనిది. ఈ తామరంటే క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతి. ఆ దేవి ఎల్లప్పుడూ ఈ తామరపై ఆసీనురాలై హస్తములందు ఈ తామరలను ధరించి ఉంటుంది. అందుకే లక్ష్మీదేవిని మనము పద్మాసనే పద్మనయనే పద్మహస్తే అంటూ కీర్తిస్తాం. లక్ష్మీ స్వరూపమైన శ్రీ పద్మావతీదేవికి కూడా ప్రీతికరం ఈ ఎర్ర తామర. పద్మావతి అమ్మవారు అవతరించింది పద్మ సరోవరంలో. పద్మమును పద్మము నుండే కదా ఐశ్వర్యానికి, ఆధిక్యతకు, హుందాతనానికి ప్రతీక ఎర్ర తామర. శ్రీరా శ్రీమన్నారాయణునికి కూడా ఎంతో ప్రీతికరం ఎర్ర తామర. అందుకే స్వామి హస్తములందు శంకు చక్రాలతో పాటు పద్మమును కూడా ధరించి ఉంటాడు. కాబట్టి నారాయణుని అవతారమైన శ్రీ వెంకటేశ్వరునికి ఈ తామర ప్రీతికరమే. అట్టి ఎర్ర తామరలతో స్వామిని దేవేరులను అర్చించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. బుద్ధి ప్రక్షాళనమై హుందాగా నిజాయితీగా నడుచుకుంటాం. ఉన్నత గౌరవాలు పొందుతాం. ఆయురారోగ్యాలు సంపదలు సిద్ధిస్తాయి. ప్రశాంతత చేకూరుతుంది. దేశం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రవచనం. కలువలు ఇవి రాత్రిపూట చంద్రకాంతిలో వికసించి పగలు ముడుచుకుంటాయి. కాబట్టి చంద్రుడు కలువల మిత్రుడు. కలువలు చంద్రునికి ప్రీతికరములు. బ్రహ్మోత్సవ వేడుకల్లో స్వామి అమ్మవార్లు చంద్రప్రభ వాహనంలో దర్శనమిస్తారు కదా. అలా వీరిని సేవించే చంద్రునికి ప్రీతికరమైన కలువలు వీరికి ప్రీతికరములే. చంద్రుడు అమృతకరుడు. అట్టి చంద్రకాంతిలో వికసించే కలువలు అమృతమయములై గొప్ప ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. చల్లదనాన్ని కలిగిస్తాయి. శాంతికి ప్రశాంతతకు చిహ్నములు కలువలు. అట్టి కలువలతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. మనస్సు బుద్ధి నిర్ నియంత్రించబడి ధర్మవంతంగా నడుచుకుంటాం. ప్రశాంతత సంతోషం కలుగుతాయి. పైరు పంటలు వృద్ధి చెందుతాయని శాస్త్రవచనం. కనకాంబరాలు ఇవి కాషాయ రంగులో ఉండి మధుపూరితాలై ఉంటాయి. వీటి సొగసు సౌకుమార్యం అపురూపం. సుకుమారంగా ఉన్న తొందరగా వాడవు. వాడినా వన్నె తగ్గవు. మల్లెలతో కలిపి అల్లితే వీటి అందం ద్విగుణీకృతమవుతుంది. అందానికి, సున్నితత్వానికి, హుందాతనానికి ప్రతిరూపాలు కనకాంబరాలు. వీటితో స్వామిని అమ్మవార్లను అర్చించటం వల్ల శరీర సౌష్ఠవం, ఆరోగ్యం కలుగుతాయని శాస్త్రవచనం.
మరువం. ఇది మంచి సువాసన, ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. మానసిక ఒత్తిడిని తగ్గించి ఉత్తేజాన్ని కలిగిస్తుంది. క్రిమి సంహారిణిగా కూడా పనిచేస్తుంది. దీనిని ఇతర పువ్వులతో కలిపి కదంబమాల తయారు చేసి స్వామికి సమర్పిస్తారు. కదంబమాల ధరించడం అంటే స్వామికి చాలా ఇష్టం. అట్టి మరువంతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల ఒంట్లో రుగ్మతలు నశించి ఆరోగ్యం కలుగుతుంది. అంటువ్యాధులు ప్రబలవు. శాంతి సౌభాగ్యాలతో దేశం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రవచనం. ధవనం. ఇది కూడా పువ్వులతో కలిపేందుకు ఉపయోగించే ఒక పత్రి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గించి ఉపశమనం కలిగిస్తుంది. దీనిని కూడా కదంబంలో ఉపయోగిస్తారు. ధవనంతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల మంచి ఆరోగ్యం, ఉత్సాహం కలుగుతాయి. మనస్సు ఉత్తేజితమవుతుంది. ప్రశాంతత లభిస్తుంది. మనుషుల మధ్య ఆదిరా ఆదరాభిమానాలు, ఐక్యత పెంపు పెంపొందుతాయి. శాంతి సౌభాగ్యాలతో దేశం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రవచనం. తులసి. ఈ బ్రహ్మాండంలో పూజార్హత గల వృక్షాలలో, మొక్కలలో అగ్రగామి తులసి. చిన్న చిన్న ఆకులతో ఘాటైన సువాసన కలిగి ఉంటుంది తులసి. ఈ ఆ శ్రీమన్నారాయణ స్వరూపులైన శ్రీకృష్ణునికి, శ్రీ వెంకటేశ్వరునికి ఎంత ప్రీతికరమో జగద్విదితమే. ఒక్క తులసీదళం శ్రీకృష్ణుల వారితో సమానమై తులతూగి భక్తి యొక్క గొప్పతనాన్ని నిరూపించింది. మన దేశంలో ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుంది. తులసిలో అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నాయి. తులసి రెమ్మలతో పూసలు తయారు చేసి జపమాలలు చేస్తారు. తులసి స్వామివారికి అత్యంత ప్రీతికరం కాబట్టి అమ్మవారికి కూడా ప్రీతికరమే. అట్టి తులసీ దళాలతో స్వామిని అమ్మవార్లను అర్చించడం వల్ల తనువు మనస్సు ప్రక్షాళనమై చిత్తశుద్ధి, మంచి ఆరోగ్యం కలుగుతాయి. రోగాలు నన నయమై ఒంట్లో ఉత్సాహం, తేజస్సు, శక్తి వృద్ధి చెందుతాయి. అంటువ్యాధులు నివారించబడతాయి. పైరు పంటలు వృద్ధి చెంది దేశం సుభిక్షంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మాచీపత్రం. మాచీపత్రం అంటే మాసుపత్రి అంటాం మనం. దీనిని మాచీపత్రం అంటారు. ఈ పత్రంలో సువాసన పెద్దగా ఉండదు, కానీ ఔషధ గుణాలున్నాయి. దైవారాధనకు అర్హత గల పత్రం ఇది. మాధవునికి ప్రీతికరమైంది. దీంతో స్వామిని అమ్మవార్లను అర్చిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది.
మారేడు పత్రం. మారేడు పత్రాలలో సువాసన, సోయగం వంటివి పెద్దగా ఉండవు, కానీ ఔషధ గుణాలున్నాయి. మారేడు దళములు శివునికి అత్యంత ప్రీతికరములు. శివకేశవులు సదా పరస్పరారాధకులు పరస్పరారాధకులు. మాధవుని అర్చనలో మారేడు దళములు ఉపయోగించడంలో శివకేశవుల ఆ భేదం వెల్లడవుతుంది. మారేడు దళములతో స్వామిని, అమ్మవార్లను అర్చించడం వల్ల మనలో అసూయ, అహంకారం, ద్వేషం వంటి దుర్గుణాలు పోయి సద్గుణాలు అలవడతాయి. సర్వ సంపదలు సిద్ధిస్తాయి. ప్రకృతి వైపరీత్యాలు, కరువు కాటకాలు వంటివి లేకుండా దేశం సుభిక్షంగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా పలు రకాల పుష్పాలతో, పత్రులతో స్వామిని, అమ్మవార్లను పలుమార్లు అర్చించడంతో పుష్పయాగం పరిపూర్ణమవుతుంది. దేశం సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చేసే పుష్ప కైంకర్యమే పుష్పయాగం. ఓం స్వస్తి శుభం.